ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టం. ఈ యొక్క తర్జనీ వేలు యొక్క ప్రభావం. ఈ తర్జనీ వేలుకి ఇంత విశేషకరమైన ప్రభావం ఎందుకు ఇవ్వాలి అంటే, ఇది జ్ఞానానికి నిదర్శనమైనటువంటి ఈ యొక్క ఈ వేలును అంటిపెట్టుకుని ఉండేటువంటి విశేషకరమైనది ముద్రాశాస్త్రరీత్యా. అంతేకాకుండా ఇక్కడ కనుక ఈ వేలు పైన కనుక చక్రం ఉందనుకోండి, సవ్య చక్రం, అపసవ్య చక్రం ఉండకూడదు, సవ్య చక్రం ఉండాలి. ఇలా గుండ్రంగా చక్రం ఉందనుకోండి, అలా గనక ఉంటే ఈ వేలికేమో సవ్య చక్రం, ఈ వేలికేమో అపసవ్య చక్రం. ఈ విధంగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇది సత్యం అండి. మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఈ వేలు పై భాగంలో ఇక్కడ ఏకచక్రం కనుక ఇట్లా తిరుగుతూ సవ్య దిశలోను, ఇటువైపు ఎడమ చేతి వైపు అపసవ్య దిశలో కనుక ఉంటే వాళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అంతేకాకుండా చాలా గొప్ప రాజయోగం పడుతుంది, దినదినాభివృద్ధి చెందుతారు, రాజకీయ యోగం పడుతుంది, భూగృహ వాహన యోగం పొందుతారు. ప్రజల నుంచి ప్రభుత్వం నుంచి కూడాను ధనం బాగా వచ్చి తీరుతుంది. గొప్ప విద్వాంసులు, చతుర్లు, భవిష్యత్తు జాతకములు చెప్పగలిగిన జ్యోతిష్కులు, కొందరు పీఠాధిపతులుగా, మతాధిపతులుగా, ఆధ్యాత్మిక సంపన్నులుగా కూడా తమ జీవితాన్ని గడుపుతారు. వీరి మంచి గుణగణాలు, పట్టుదల కలవారై, బంధుమిత్రుల యొక్క సహకారాన్ని పొందినవారై నిత్యాభివృద్ధి పొందగలుగుతారు. చాలా పెద్ద పదవీ బాధ్యతలు గల అధికారులై కూడా కొందరు ఈ ఫలితాల్ని పొందటానికి ఆస్కారం ఉంది. అందుచేత ఈ యొక్క తర్జనీ వేలుపై చక్రం గనక ఉన్నట్టయితే చాలా విశేషకరమైన ప్రభావాన్ని పొందుతారు సుమా. అట్లాగే ఈ యొక్క తర్జనీ వేలుపైన నిలువు ఊర్ధ్వరేఖలు కనుక ఉన్నట్లయితే ధార్మిక ఆశయాలు, ధీశక్తి, కీర్తి ప్రతిష్టలు పొందుతారు. మూడవ పర్వతం పైన ఉన్నట్లయితే సాధుగుణం వచ్చి తీరుతుంది.
అడ్డురేఖలు కనుక ఉంటే ఇది అశుభానికి నిదర్శనంగా ఉంటుంది. త్రిభుజం కనుక ఉన్నట్లయితే ప్రావీణ్యత, భవిష్యత్ జ్ఞానం పొందిన వారవుతారు. చతుర్భుజం కనుక ఉన్నట్లయితే ఆధ్యాత్మిక పరిపక్వతతో జీవితాన్ని గడుపుతారు. ఈ యొక్క వేలుపైన కత్తెర గుర్తు కనుక ఉంటే అన్నీ తెలిసి అసంపూర్తి జీవితాన్ని గడుపుతారు. రాజకీయ కోవిదులుగా సలహాలు ఇస్తూ జీవితాన్ని గడుపుతారు. అట్లాగే గ్రిల్లు కనుక ఉన్నట్లయితే కారాగార శిక్ష తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తుంది. వృత్తం కనుక ఉన్నట్లయితే మనోరథ సిద్ధి కలిగి తీరుతారు. అర్ధచంద్రాకారం కనుక ఉన్నట్లయితే మూర్ఖులుగా జీవితాన్ని గడుపుతారు. ఇవన్నీ కూడాను ఈ ఒక్క తర్జనీ వేలు యొక్క గొప్ప విశేషాంశాలు. వీటిని ప్రతి ఒక్కరూ అంచనా వేసుకొని వారి వారి జీవితంలో సంభవించేటువంటి ఒడిదుడుకుల యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి కనక పుష్యరాగము అనేటువంటి ఉంగరాన్ని బంగారంతో చేయించి ధరించడం కూడాను చాలా శ్రేయోదాయకం సుమా. ఇంత విశేషకరమైన ప్రభావం మనకి కనిపిస్తోంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుంటూ మధ్యమ వేలు యొక్క ప్రభావం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు బొటన వేలు అయిపోయింది, చూపుడు వేలు అయిపోయింది, ఇక మధ్య వేలు యొక్క ప్రభావం ఏంటి? ఈ వేలు వెనకాల దాగిన పరమ అద్భుత రహస్యాలు హస్తసాముద్రిక రీత్యా ఎలా ఉన్నాయనే విషయాన్ని రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.